కొత్త షాపులుకి ప్రకటన ఈరోజు గెజిట్ విడుదల చేయటం జరిగింది. ఇది వచ్చేసి గెజిట్ నెంబరు ముప్పై తొమ్మిది బార్ రెండు వేల ఇరవై నాలుగు గెజిట్ నెంబరు ఈ యొక్క జిల్లా గెజిట్ని ఇవ్వటం జరిగింది. రాజశ్రీ కలెక్టర్ గారి అప్రూవు మరియు రాజశ్రీ మా కమిషనర్ గారు, డిప్యూటీ కమిషనర్ గారి ఆదేశాల మేరకు ఈరోజు విడుదల చేయటం జరిగింది. దీంట్లో ఈ యొక్క విధానంలో మొత్తం కూడా యాభై లక్షల దగ్గర నుంచి ఎనభై ఐదు లక్షల దాకా సంవత్సరానికి ఈ యొక్క రిటైల్ ట్యాక్స్ అనేటటువంటిది పెట్టి దాని ద్వారా డ్రా తీసి ఎవరికి వస్తే వాళ్ళు ఒకటి. రెండవది వచ్చేసి ఒక వ్యక్తి ఎన్ని షాపులకైనా వేసుకోవచ్చు. మూడవది ఒక వ్యక్తి అదే షాపుకి ఎన్నిసార్లైనా వేసుకోవచ్చు. ఇది కేవలం డ్రా మాత్రమే కాబట్టి ఎక్కువ అప్లికేషన్స్ వస్తాయని చెప్పి మేము అనుకుంటున్నాం. దీనికి ధరావతుగా నాన్ రిఫండబుల్ ఫీజుగా రెండు లక్షల రూపాయలు ఒక్కొక్క అప్లికేషన్కి పెట్టడం జరిగింది. ఇది చాలా సింపుల్గా ఎలాంటి ఎవరి దగ్గరికి పోకుండా కేవలం తాను ఇంటి దగ్గర కూర్చొని ఆన్లైన్ మోడ్లోనే ఎక్కడికి పోకుండా వెరీ సింపుల్ డాక్యుమెంట్స్ సబ్మిట్ చేసి ఆన్లైన్లో తీసుకోవచ్చు. దీంట్లో ఎలా అంటే హెచ్పిఎఫ్ఎస్ ప్రాజెక్ట్ డాట్ కామ్ అనేటటువంటి వెబ్సైట్కి వెళ్ళి దాంట్లో వెంటనే తన యొక్క మొబైల్ నెంబరు, పేరు గనక ఎంటర్ చేసినట్టయితే ఆ మొబైల్ నెంబరే యూజర్ ఐడిగా, ఆ ఓటీపీఏ పాస్ నెంబర్గా, పాస్వర్డ్గా ఉపయోగించి చేయటం జరుగుతుంది. ఆ పాస్వర్డ్ని ఉపయోగపెట్టిన వెంటనే అతనికి అకౌంట్ క్రియేట్ చేయబడుతుంది ఆ ఫోన్ నెంబర్ మీద. అతను ఆ లాగిన్ అయితేనే ఏ షాపుకి వేస్తున్నావు, అక్కడ అన్ని షాపులు కనపడతాయి. ఏ షాపుకి వేస్తున్నావు, ఏ ఏ ఆ షాపుకి మీ పేరేంటి, రెండు. మూడవది వచ్చేసి మీరు ప్రూఫ్ కోసం ఏం పెడుతున్నారు అని డ్రాప్ డౌన్ వస్తుంది. ప్రూఫ్లో ఐదు ఐటమ్స్ ఉన్నాయి. ఒకటి ఆ యొక్క ఆధార్ నెంబర్, ఆ యొక్క ఓటర్ ఐడి, ఆ యొక్క రేషన్ కార్డు, ఆ యొక్క పాస్పోర్టు, ఆ, పోతే అతను ఏదైనా గనక ఇతరత్ర గవర్నమెంట్ ఉద్యోగి అయినైతే లేదా ఇతర ఆ, సంబంధించింది అయినట్టయితే, కాంట్రాక్టర్ అయితే వాళ్ళకు కూడా నెంబర్ ఉంటుంది. అదైనా ఫీడ్ చేసినట్టయితే ఆ సరిపోతుంది. ఎలాంటి డాక్యుమెంట్స్ దాంట్లో సబ్మిట్ చేయక్కర్లేదు. అది కూడా అయిపోయింది. ఒక రెండు ఫోటోలు కలర్వి, పాస్పోర్ట్ సైజువి స్కాన్ చేసి అప్లోడ్ చేయాలి, అదా ఫేస్ ఎవరిది అని చెప్పి దానికోసం. ఆ తర్వాత రెండు లక్షల రూపాయలు కట్టడం కోసం ఓపెన్ అవుతుంది. తాను credit card, debit card, online, U P I ద్వారా, ఈ నాలుగింటి ద్వారా ఎమ్మటే ఫోన్పే, గూగుల్ పే ద్వారా కూడా వెంటనే ఆ, చేయటం జరుగుతుంది. అతను పేమెంట్ అయిపోయిన వెంటనే అతనికి ఎంట్రీ పాస్ వచ్చేస్తుంది. ఆ ఎంట్రీ పాస్ ఎవరి దగ్గరికి పోక్కర్లేదు. ఆ ఎంట్రీ పాస్ తీసుకొని పదకొండో తారీఖు ఎనిమిది గంటలకి మన ఆ, వైఎస్ఆర్ ఆ, కాంప్లెక్స్ అని చెప్పి కలెక్టరేట్లో గ్రీవెన్సెస్ సెల్ తీసుకునేటటువంటి హాల్లో పెట్టడం జరిగింది. రాజశ్రీ కలెక్టర్ గారు ఆధ్వర్యంలో అది డ్రా అనేది తీయబడుతుంది. ఇకపోతే ఆఫ్లైన్ మోడ్ అనేటటువంటివి ఒకటి ఉందండి. దాంట్లో డీడీతో తీయటము, అప్లై చేయటం. రెండవది వచ్చేసి హైబ్రిడ్ మోడ్ అని ఉంది. డీడీతో అనగానే దానికి హెడ్ ఆఫ్ అకౌంట్స్ ఉంటాయి. దాన్ని ఫిల్ చేసేసి ఏ బ్యాంకుకైనా వెళ్ళి ఆ చలానా కట్టినట్టయితే, ఆ రిసిట్ తీసుకొచ్చినట్టయితే, ఇక్కడ ప్రతి ఏడు చోట్ల స్టేషన్స్ ఉన్నాయి. ఆ ఏడు చోట్ల ఏడు కౌంటర్లు పెట్టడం జరిగింది, రిసెప్షన్ కౌంటర్లు. అక్కడ తీసుకెళ్ళినప్పుడు వాళ్ళకి అక్కడ గౌరవించి, ఆ రిసెప్షన్ సెంటర్లో వాళ్ళకి సహకరించి, ఫా- ఫారాలు ఫిలప్ చేసి, ఆ డీడీ చెక్ చేసేసి ఆ చేయటం జరుగుతుంది. వాళ్ళకి వెంటనే అక్కడ పాస్ ఇవ్వటం జరుగుతుంది. అయితే బ్యాంకుకి వెళ్ళలేనటువంటి వాళ్ళకి ప్రతి ఏ- ఈ పెట్టినటువంటి రిసెప్షన్ సెంటర్లు ఏడింటిలో కూడా బ్యాంక్ ఓపెన్ చేయబడుతుంది. తాత్కాలికమైనటువంటి బ్యాంకు అప్ టు నైన్త్ దాకా అక్కడ ఎక్కడైనా వెళ్ళి కట్టొచ్చు. బ్యాంకుకే వెళ్ళి కట్టాలనేటటువంటిది ఏం లేదు. కాబట్టి పెద్ద ఒత్తిడి కూడా దీంట్లో ఏం ఉండదండి. వాళ్ళు క్యాష్ ద్వారా కట్టొచ్చు, ఆన్లైన్ ద్వారా కట్టొచ్చు. ఇంకొకటి హైబ్రిడ్ మోడ్ ఉంది. ఆ హైబ్రిడ్ మోడ్లో తాను ఇక్కడికి వచ్చినట్టయితే బ్యాంకు వాళ్ళు ఇమీడియట్గా వాళ్ళకి కావలసినటువంటి సదుపాయం ఏదైతే ఉందో అది ఇవ్వటం జరుగుతుంది. వెంటనే అప్లికేషన్ కూడా చేయటం జరుగుతుంది. ఆ అప్లికేషన్ని ఇందాక చెప్పుకున్నట్టుగా వాళ్ళ ఓటీపీ అది క- మన వాళ్ళు చేస్తారు, ఇక్కడ ఉండేటటువంటి టెక్నీషియన్స్. దీనికి గాను డిజిటల్ అసిస్టెంట్స్ని తీసుకోవటం జరుగుతుంది. అది సచివాలయంలో ఉంటారు. దాని వాళ్ళ సహాయ సహకారాలని ఆ, తీసుకొని చేయటం జరుగుతుంది.